పవన్ కళ్యాణ్ నాడు ఎవడండి? కూటమి ఉంటేనే ఆడు వచ్చేవాడు, కానీ ఎంతమంది ఎవడో వచ్చాడు, రెండు సార్లు ఓడిపోయాడు. ఆడు ఎవడాడు? పవన్ కళ్యాణ్ ఒక ఏటరు ఏటర్ వరకు ఉండాలి. ఇవన్నీ కాదండి, మాది జేనేటిపాలెం గ్రామం అండి. ఎప్పుడైనా గ్రామాల్లోని బార్గేట్లు వేసి ఒక గ్రామాల్లో నిబంధన చేసి కార్యక్రమం ఎప్పుడైనా ఉందా? టీడీపీ మేము మొన్న గెలిచాం రెండు వేల పంతొమ్మిదిలో. జగన్ ఎప్పుడైనా టీడీపీ మీటింగ్ కట్టుకుంటే ఎప్పుడైనా ఆపాడా? జెండా కట్టుకొని ఆటో మీద వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు ఆపలేదు. ఈ రోజు తెల్లారుజాము మేము నాలుగు గంటలు లెగిస్తే మా ఊరు జేనేటిపాలెం గ్రామంలో మూడు గేట్లు పెట్టి రెండు పోలీసులు జీపులు వచ్చి మొత్తం నిబంధన చేస్తే నడుచుకుంటూ వచ్చాం మేము. ఈ రోజు ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాం మేము. ఎందువల్ల? మేము జగన్ కరుణగట్టి ఫ్యాన్స్, మేము మేము జగన్ కరుణగట్టి ఫ్యాన్స్ మేము. అందువల్ల మాకు జగనే ఉండాలి. జగన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం చేసుకుంటాం. అప్పుడు మాత్రం ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప కూడా పీకలు తగ్గిపోతాయి.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మద్యపాన ప్రియులు గొంతు నొక్కావు జగన్ అన్నారు. ఇవాళ కల్తీ మద్యం టీడీపీ ప్రభుత్వం అమ్ముతుంది కదా, దీనిపైన
డైలాగు చాలా చెప్పొచ్చండి. జగన్ మందు ప్రాణం నిషేధం కొట్ట ప్రాణం చెప్పాడు. ఎందుకు నిన్న కాక మొన్న కల్తీ కట్టుకొని ఏ ఊర్లో అన్నమయ్య జిల్లాలోని ఎంత కల్తీ అవన్నీ కనపడలేదు. రోజు ఊగొచ్చు కదా, ఊగొచ్చు కదా ఈరోజు. ఎందుకో ఇప్పుడు ఎందుకో పోతే పేమెంట్ పోద్ది, ఊగితే పేమెంట్ పోద్ది. అప్పుడు ఊగడిగా పేమెంట్ ఇచ్చాడు. ఇది పవన్ కళ్యాణ్ వ్యక్తి వేస్ట్. కూటమి లేకపోతే వాడిగా గుండె గీత అదే వస్తారు. కానీ అది జగన్కి ఇందులో జగన్కి పవన్ కళ్యాణ్ అసలు పోల్చొద్దండి. టీడీపీకి ఏంటో జగన్ జగన్కే వెరసను, జనసేనకి వైఎస్ఆర్ పోల్చొద్దు, ఎందులోనే పోల్చొద్దు. ఓన్లీ
అంటే మాకు వచ్చింది ఇరవై ఒక్క సీట్లు, వీళ్ళకి వచ్చింది మీకు పదకొండు సీట్లు అంటున్నారు కదా.
ఎవరికి వచ్చాయి పవన్ కళ్యాణ్ కా? మూడు కాదు ముప్పై మందితో పొట్టాడుకుంది, ఇంకా ఇరవై కాదు, ఇంకో రెండు వందల ఇరవై ఒకటి వస్తాయేమో. అది కరెక్ట్ కాదు. సింగల్గా పోటీ చేయమనండి. రెండు దగ్గర ఎందుకు ఓడిపోయాడు అని చెప్పండి. రెండు దగ్గర ఎందుకు ఓడిపోయాడు? ఇప్పుడు గెలుచుకోవచ్చు కదా, ఒకటి గెలుచుకోవచ్చు పోనీ ఒకటి ఎందుకు పొత్తు లేదు. సింగల్గా రమ్మనండి, అవన్నీ వద్దు, సింగల్గా రమ్మనండి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎక్కడ ఉంది? పిఠాపురంలో జ పవన్ కళ్యాణ్ పర్యటన ఉంది. దీనిపైన అంటే దీన్ని డైవర్ట్ చేయడానికి అంటారా?
జగన్ తొమ్మిది వస్తానని ఎప్పుడు ప్రకటించాడు? పది రోజుల కింద ప్రకటించాడు. వీళ్ళు నిన్న కాక మొన్న పెట్టాడు కార్యక్రమం డివైడ్ చేద్దామని. జనాల్ని జనాలు లేకపోయినా ఆగే కాదు ఇది. వైఎస్ఆర్ పార్టీ అంటే జనం అస్సలు ఆగదు ఇది. తుప్పలు కాదు ఏదైనా తెల్లజాలు ఎక్కడికి ఇక్కడికి.
మీ గోదావరి జిల్లాలోనే ఒక్క సీటు కూడా పవన్ జగన్మోహన్ రెడ్డి రాలేదు కదా.
ఇవాళ పిఠాపురం పిఠాపురంతో తండని చూస్తున్నారు. మా చిన్నత్త గారు పిఠాపురం తంతనన్నారు అక్కడికి వెళ్తే.